తేజస్ అకాడమీ స్థాపించిన పన్నెండు సంవత్సరంలో పంతొమ్మిది వందల పద్దెనిమిది టిఫిన్ ఉద్యోగాలతో పాటు ఇంటర్లో రాష్ట్ర స్థాయి మార్కు సాధించిన తెలంగాణ నెంబర్ వన్ నిలిచిన తేజస్ ఈ సోలార్ ప్లాంట్ పెట్టడం వల్ల మీ అందరికి తెలుసు మనం ఇటీవల నాక్ ఫోర్త్ సైకిల్ కి వెళ్ళడం జరిగింది సో సోలార్ ప్లాంట్ ఉండడం వల్ల కొన్ని పాయింట్స్ యాడ్ అయ్యి మనకు ఏ గ్రేడ్ అనేది వచ్చింది సహాయపడతాన్ని చాలా అప్రిషియేట్ చేశారు అంతేకాకుండా మనం ఏ గ్రేడ్ వచ్చిన వెంటనే అటానమస్ కి కూడా అప్లై చేశాము ఆన్లైన్ లో సో నేను ఇప్పుడు గౌరవనీయులు శ్రీ పండి సంజయ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను భారత్ మాతాకి ప్రతి నమస్కారం మేడం చెప్పినట్టు నా పైసలు జేబి పైసలు కాదు నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పైసలు కరీంనగ్ ఎస్ఆర్ఆర్ డిగ్రీ కళాశాలంటే పీజీ కాలేజ్ అంటే అసలు తెలంగాణలో నెంబర్ వన్ కాలేజ్ చదువుకున్న వాళ్ళంతా కూడా పెద్ద పెద్ద స్థాయికి వారు చాలా మంది బయట కలుస్తూ ఉంటారు నాకు సార్ అది ఉమెన్స్ కాలేజ్ చదువుకుంటే నేను ఈ శాఖ ఐఏఎస్ ఐపీఎస్ చాలా పెద్ద పెద్ద హోదాలు చాలా ఉంది అందరు గల్లాగరిస్తున్న చెప్పొచ్చే నేను కరీంనగర్ ఉమెన్స్ కాలేజ్ స్టూడెంట్ అని చెప్పాను వేరే ఏ కాలేజ్ లో ఇంత రెస్పెక్ట్ ఉండదు ఉంటుంది అన్న తప్పకుండా మీ అందరికి సోదరంగా తప్పకుండా సహకరిస్తాను నేను ఎంపీ నేను లీడర్ ఎప్పుడు ఊంచుకోలేను నేను అందరితో సమానం నేను మామూలు వ్యక్తి నేను పైకి వచ్చిన వ్యక్తి ఎప్పుడూ శిక్షు మంది స్టూడెంట్ స్టూడెంట్ లో అందరూ కూడా శిశుమంది స్టూడెంట్ అంటే కూడా సేమ్ ఉమెన్స్ కాలేజ్ టైప్ ఎస్ఆర్ఆర్ కాలేజ్ టైప్ వాళ్ళు కూడా వాళ్ళు పనిచేసే ఉపాధ్యాయుల శాలరీ ఏంటంటే టూ థౌసండ్ త్రీ థౌసండ్ శాలరీ వాళ్ళు కూడా ధర్మం కోసం దేశం కోసం పిల్లలను తయారు చేసేటువంటి స్కూల్ అది కూడా అదే శిశుమంది స్కూల్లో చదువుకున్నా కాబట్టి ఇవాళ మీ అందరికి కలిసి చూసే అవకాశం తెలంగాణ రాష్ట్రంలో గౌరవ సర్పంచ్ల యొక్క పదవి కాలం ఈ నెల ముప్పై ఒకటో తారీఖు నాడు ముగిపోతున్నది వాళ్ళు పడుతున్న ఇబ్బందులు వాళ్ళకు చెల్లించాల్సిన బిల్లుల విషయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఆల్రెడీ లేఖ రాయడం జరిగింది లేఖ రాయడం జరిగింది దాంతో పాటు అనేక సందర్భాల్లో నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి గత ప్రభుత్వము చేసిన తప్పిదాలను గుర్తించి సర్పంచ్ లను ఆదుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది ఇది గత ప్రభుత్వం యొక్క సమస్య ఆ ప్రభుత్వానికి వ్యతిరేకత వస్తుంది ఆ ప్రభుత్వాన్ని తిట్టుకుంటారు మాకేం కాదని ఈ ప్రభుత్వం బా భావిస్తే ఈ ప్రభుత్వాన్ని కూడా గతంలో ప్రభుత్వాన్ని ప్రభుత్వం పడుతుంది ఇప్పుడు సమస్యలు ఉన్నాయి ఇబ్బంది పడుతులని భావించే ప్రజలు మీకు అధికారం అయిపోయారు మీకు అధికారాన్ని అప్పడంలో ఈ సర్పంచ్ కూడా భాగస్వామ్యమయ్యారు చాలా మంది సర్పంచ్ పెట్రోల్ బంక్ లో పనిచేస్తున్నారు కూలి పని చేస్తున్నారు కొంతమంది ఆత్మహత్య చేసుకున్నారు ఇవన్నీ గతంలో ఉన్నవి ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే ఇలా పదవీ కాలం ముగుస్తున్నది ఒక్కొక్క సర్పంచ్ కు కోట్ల రూపాయల పెండింగ్ బిల్స్ ఉన్నాయి కేంద్రం ఇచ్చిన నిధుల ద్వారా మాత్రమే ఇంత అభివృద్ధి జరిగింది కేంద్రం ఇచ్చిన నిధుల మొత్తం డైవర్ట్ చేశారు అన్ని నిధులు డైవర్ట్ చేశారు గతంలో ముఖ్యమంత్రి ఆ ముఖ్యమంత్రి కుటుంబము ఏడు వర్గాలు దోసుకుండే నేరుగా గ్రామ పంచాయతీ నిధులతో కూడా అప్పుడున్న ముఖ్యమంత్రి బేర్చి దొంగ సంతకాలు పెట్టి బౌన్స్ చేశాడు అసలు చెక్ బౌన్స్ చేశాడు వాస్తవం మొత్తం దారి మాల్ వాళ్ళు ఒక్క పైసా లే గతంలో బిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఒక్క పైసా గ్రామ పంచాయతీకి వెయ్యలే ఏకగ్రీవం చేసిన సర్పంచ్ ఒక్క పైసలే ఇస్తాన పైసలు ఇవ్వలే ఇచ్చిన నిధులను కూడా కేంద్ర ప్రభుత్వానికి ఇప్పుడు ఆ సరి అయిన విష దిశగా వాడుకున్నానంటే అంటే ఇవాళ వాటిని కూడా దారి మలిచి సర్పంచ్ లో పుట్ట కొట్టారు ప్రభుత్వం నమ్మకంతోనే అప్పుడు ఆ మంత్రులు అక్కడ ఎమ్మెల్యేలు అక్కడ నాయకులు అందరూ కూడా మీరు చేరి చే రోడ్లు కట్టండి కట్టండి ఇవి కట్టండి కేంద్రం నిధులు ఇచ్చింది అవి నెట్ క్యాష్ వెంటనే వస్తాయి అని చెప్పి వాళ్ళు నమ్మించడం వలన వాళ్ళని నమ్మి ఆ ప్రభుత్వం నమ్మి సర్పంచులు అప్పులు చేసి వాళ్ళ పనులు చేసారు అదే గెలిపించిన ప్రజలు ఏదో ఊరికి ఎంతో కొంచెం న్యాయం చేయాలి సహాయం చేయాలి అభివృద్ధి చేయాలని చెప్పి ఒక మంచి ఆలోచనని సర్పంచ్లు ఆ ప్రభుత్వాన్ని నమ్మి పనులు చేస్తే ఇవాళ కొన్ని ప్రాంతాల్లో బిల్లు బిల్స్ రికార్డ్ చేయాలి కొన్ని ప్రాంతాల్లో బిల్ రికార్డ్ చేసినా కూడా ఇలా అమౌంట్ ఇచ్చే పరిస్థితి లేదు బిల్స్ ఇచ్చే పరిస్థితి లేదు వాళ్ళ బిల్స్ ఎవరు ఇవ్వాలి వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏంటి కానీ ఆ ప్రభుత్వం నమ్మి పనిచేసారు ఈ ప్రభుత్వం నమ్మి మీ కోట్లు వేయించారు వాళ్ళు మీరు వాళ్ళ బిల్స్ ఇస్తారని చెప్పి వాళ్ళు ఆదుకుంటారని చెప్పాలి కానీ మీరు కూడా అదే ప్రభుత్వం మొండి యొక్క మొండి వైఖరి అవలంబిస్తే ఇలా ప్రజలు ఊరుకునే పరిస్థితి లేదు గత చేసినటువంటి పనులను ప్రజలు గుర్తిస్తున్నారు ఇంకా ఘోరమైన పరిస్థితి అంటే ఇక్కడ మన దేశం రాష్ట్రంలో వేరే ప్రాంతంలో ఉందో లేదో ఇక్కడ కొంతమంది సర్పంచ్ లో చివరి దశలో ఈ బిల్స్ వస్తలేవు బిల్స్ రికార్డ్ చేస్తలేరు మేము చాలా ఇబ్బందులు ఉన్నాం కానీ చివరి దశలో ఆ కేంద్రం ఇచ్చిన నిధులతో గ్రామ పంచాయతీ బిల్డింగ్స్ కట్టుకున్నారు కనీసం కొయ్య ముందన్న మాకు చిరకాల మిగిలిపోతుంది మాకు గుర్తింపు అని చెప్పి ఆ బిల్డింగ్స్ కు ప్రారంభోత్సవానికి వాళ్ళు మంత్రులు ఇస్తున్నారు అధికారులు మిస్తున్నారు కూటకాల ప్రకారం కానీ కరీంనగర్ జిల్లాలో ప్రారంభించుకోవడానికి వీళ్ళు కూడా సర్కారు ఇస్తున్నారు అధికారులు మీరు గ్రామ పంచాయతీ బిల్డింగ్ ను ప్రారంభోత్సవం చేసుకోరాదు ఈ దేశంలో ఎక్కర్లేదు మరి అధికారులకు ఏంటో ఇబ్బంది అర్థం కాదు అరే వాళ్ళు కష్టపడి కట్టుకున్న బిల్డింగ్స్ వాళ్ళు ప్రారంభోత్సవం చేసుకోవడానికి అధికార ఇబ్బంది అయింది ప్రభుత్వానికి వచ్చే ఇబ్బంది అయింది కొంతమంది కర్పంచు రాజకీయాలు చేస్తున్నారు మరి ఇటువంటి పరిస్థితి మంచి కాదు దయచేసి సర్పంచ్లు సర్పంచ్ ఆదుకొని వాళ్ళ బతుకులు నాశనమే పరిస్థితి వచ్చింది వాళ్ళ కుటుంబాలను పోషించుకోలేని పరిస్థితి సర్పంచ్ లకు వచ్చింది మేము గతంలో కోరిన రాష్ట్ర ముఖ్యమంత్రి లేఖ రాష్ట్ర మళ్ళీ కోరుతున్నా దయచేసి వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేయండి వాళ్ళు ఆందోళన చేస్తున్నట నేను వెంటనే ఈ విషయాన్ని మన రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి దృష్టి తీసుకుపోయి వారితో చర్చించి సర్పంచులు చేపట్టి ఆందోళనకు మద్దతు ఇవ్వాల్సిందిగా నిర్ణయం తీసుకోవడానికి తీసుకుంటాం అందరం కలిసి కూడా కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో వారి దృష్టి తీసుకొస్తాం తప్పకుండా సర్పంచులు చేసే పోరాటం న్యాయమైన పోరాటం న్యాయమైన పోరాటం ఎక్కడైనా సర్పంచులు బిల్లు అడితే మీరు అక్రమాలకు పాల్పడ్డారు అని చెప్పి మూడు రోజుల ముందే వాళ్ళని సస్పెండ్ చేస్తున్నారు ఇది ఒక బెదిరింపు ఇదొక బెదిరింపు దిగా చెప్పారు సర్పంచ్ చేసి అందులో న్యాయమైన పోరాటం అది తప్పకుండా రాష్ట్ర అధ్యక్షుడు కృష్ణ గారితో మాట్లాడి వారికి మద్దతు తెలిపే ప్రయత్నం చేస్తాం వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది ఇక్కడ అన్ని బిల్స్ పడిగా ఇప్పుడే ఉమెన్స్ వస్తే ఇక్కడ గెస్ట్ ఫ్యాకల్టీస్ ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో దాదాపు రెండు వేల మంది ఉంటారు వాళ్ళకు సంవత్సరం నుంచి జీతాలు వస్తారు వాళ్ళు ఏదో ఇక్కడ పిల్లలకు మనము చదువుద్దాం వాళ్ళకు క్లాస్ తీసుకుందాం అని చెప్పి వాళ్ళ నమ్మకంతో విశ్వాసంతో ఇక్కడ పనిచేస్తుంటే తెలంగాణ రాష్ట్రాలతో గిఫ్ట్ ప్యాకేజ్ ప్యాకేజీ దాదాపు వన్ ఇయర్ నుంచి సారి మరి వాళ్ళకు కూడా అవసరం ఉంది మరి గత ప్రభుత్వం నుంచి ప్రభుత్వము నేర్చుకొని పెండింగ్ బిల్స్ అన్ని చెల్లించాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తాను పోరాటం చేస్తా ఉంటున్నారు చేస్తారు ఏం చేస్తాడు చేసింది నువ్వు మీ అయ్యా మీ ప్రభుత్వం చేసింది ఒక్క పైసరాగడం ఒక్క పైసన సర్పంచ్ విజ్ఞప్తి చేస్తున్నాను మీ ప్రభుత్వానికి ఈ రాజకీయ పార్టీ ఆ రాజకీయ పార్టీ విమర్శించారు గత ప్రభుత్వం చేసిన తప్పిదం వల్లనే మీకు ఈ పరిస్థితి ఈ ప్రభుత్వం మేము బిల్లు చెల్లించాల్సిన బాధ్యత ఉంది అంటే ఆ ప్రభుత్వం పేరు చెప్పి ఈ ప్రభుత్వం తప్పించుకోవచ్చు ఈ ప్రభుత్వం చేస్తా చెప్పి బిఆర్ఎస్ పార్టీకి అడిగేటువంటి అర్హత లేదు బిఆర్ఎస్ పార్టీకి సర్పంచ్ గురించి మాట్లాడే అర్హత లేదు మీ నిర్వాహకం వల్లనే మీ రాచరికం వల్లనే ఇవాళ సర్పంచ్ ల మీ ప్రభుత్వ ఆయంలో సర్పంచ్ పెట్రోల్ పని చేస్తున్నారు మీ ప్రభుత్వ సర్పంచ్ కూలి పని చేసుకున్నారు మీ ప్రభుత్వ హయాంలోనే సర్పంచ్ ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వీడియో కాల్ చేసి మళ్ళీ నువ్వు మాట్లాడతావు ఇంకా తప్పించుకుంటాడు రేపు సర్పంచ్లు విమర్శిస్తారు కదా బీఆర్ఎస్ పార్టీని అది విమర్శించప్పుడు ఒక నాటకం అంత డ్రామా ఇది బీఆర్ఎస్ పార్టీకి సర్పంచ్ గురించి మాట్లాడే అర్హత లేదు రేవంత్ పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటాం వీళ్ళంత వరకు ఎక్కువ సీట్లు గెలుస్తామని రెండు పార్టీలు అంటున్నాయి పార్లమెంట్ ఎన్నికల వాళ్ళ పార్టీ వాళ్ళు గెలుస్తారు అనుకో అన్న బీజేపీ గెలుస్తా అంటారు వాళ్ళ పట్టణ వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో ఎట్టి పట్టు భారతీయ జనతా పార్టీ పది ఎంపీ సీట్లకు పైగా మేము పక్కా గెలుసాం ఉన్న వాతావరణం కానీ ఉన్న సర్వే రిపోర్ట్ అన్ని ఇతర ప్రజల ఆశీర్వాదంతో తప్పకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పది సీట్ల కంటే

నాకత్వం కోరుతాండ్ రాబోయే రోజు తెలంగాణకి భవిష్యత్ కేంద్రంలో ఏ ప్రభుత్వం ఏర్పడబోతున్నది కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడుతున్నది వాస్తవం నాలుగు వందల సీట్లకు పైగా గెలబోతున్నాం మూడు వందల యాభై సీట్ల పైగా ఓన్లీ బీజేపీ గెలవబోతున్నది నిన్న బీహార్ లో ఐఎన్డిఏ అనేది కుక్క విస్తరుగా తయారవుతున్నది అది నాయకులని అనే నావాలుగా తయారైంది ఐఎన్డిఏ కు కాబట్టి వాళ్ళు తూర్పు వాళ్ళు పడవరికి పోతున్నారు స్ట్రేట్ గా మంచి దేశం గురించి ఆలోచన కూడా ఎన్డిఏ నున్నారు కాబట్టి కేంద్రం నిధులుస్త తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అక్కడ కేంద్రంలో ఏర్పడేది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఇక్కడ భారతీయ జనతా పార్టీలో చేరి భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులు గెలిపిస్తే ఇంకా ఎక్కువ అభివృద్ధి చేస్తారు ఎక్కువ నిధులు తీసుకొచ్చే అవకాశం ఉంది చాలా మంది కింది స్థాయి నాయకులు స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలవాలి అనుకున్న నాయకులు రేపు గెలిచిన తర్వాత అభివృద్ధి చేయాలనుకున్న నాయకులు వాళ్ళని గెలిపించిన ప్రజలకు న్యాయం చేయాలనుకున్న నాయకులు అందరూ కూడా భారతీయ జనతా పార్టీలో చేరితే మీకు న్యాయం జరుగుతుంది కావాల్సిన మీకు అయినా దీని మీద డౌట్స్ ఉంటే ఇప్పుడు సర్పంచ్లు అందరం నిధులు ఎక్కడికి వచ్చినాయి ఏ ప్రభుత్వం నిధులు ఇచ్చింది దేని వాళ్ళు ఎంతో అభివృద్ధి చేసామో ఎవరు ఏ నిధులు ఒక తెలుసుకొని ఒక మంచి నిర్ణయం తీసుకోవాల్సి కోర్టు వాళ్ళ పాటలు పడుచుకుంటారు నేను అన్నాడా నన్ను ఏమని కదా బండి సంజయ్ మఠం పెట్టుకోవాలని బండి సంజయ్ హిందూ ధర్మం గురించి మాట్లాడితే మఠం పెట్టుకుంటే నేను రాముని గురించి ధర్మం గురించి మాట్లాడ మాట్లాడితే మఠం పెట్టుకుంటే మీ అయ్యారు ఇరవై నాలుగు గంటలు తాగి ఉంటాడు ఫామ్ హౌజ్లో ప్రగతి భవన్లో మరి మీ అయ్యా ముఖ్యమంత్రిగా బాధ్యతల అప్పు చెప్తే ఆ బాధ్యత నిర్వహించకూడదు ఇరవై నాలుగు గంటలు తాగి ఉంటే మీ అయ్యా బార్ పెట్టుకోవాలి వాళ్ళు నువ్వు మన ఏమన్నావు మైనార్టీ డిక్లరేషన్ మైనార్టీ మైనార్టీ అని అవు మర్చిదోడుకో నమాజ్ అని అంటున్నా దేశ వ్యాప్తంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా మీ అయ్యా ఉప ఎన్నికలు బయటకేస్తాడు ఉప ఎన్నికలుంటే బయటకి వస్తాడు అది కూడా అస్త్రంలో ముట్టలేదు తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పడేస్తే ఏం మీకు ఆరు లక్షల కోట్లు అప్పేసి చేతికి చిప్ప ఇచ్చిపోయారు మీ అయ్యా మీ కుటుంబం అంతా కూడా ఫస్ట్ దాని మీద సమానం చెప్పు ఏ గ్రామానికి ఏ గ్రామానికి రాష్ట్ర ప్రభుత్వము గతంలో రాష్ట్ర ప్రభుత్వము ఎన్ని నిధులు చెప్పడానికి దమ్ముందా నీకు మేము చెప్తాం ఏ గ్రామానికి కేంద్ర ప్రభుత్వం ద్వారా ఎన్ని నిధులు కష్టమో చెప్పడానికి మేము ధైర్యంగా ముందుకు వస్తున్నాం రమ్మని మీ అయ్యాను బండి సంజయ్ బడి కట్టినా గుడి కట్టినా నేను యాదాద్రి కట్టినా అంటున్నాడు యాదాద్రిని వ్యాపార కేంద్రంగా చూసినటువంటి మూర్ఖుని నువ్వు నేను మళ్ళీ చెప్తున్నా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసే అభ్యర్థి మేధావి చాలా పెద్ద మేధావి ప్లస్ కేసీఆర్ కోర్కు ఇద్దరు నాస్తికులు వీళ్ళు ఇట్లా బొట్టు పెడతారు అందరి ముందు నటిస్తారు బయటకు పోయి బొట్టు చూసుకుంటారు ఫలితాలు అంతే కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో దేవుణ్ణి నమ్మే తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది శాతం ప్రజలు దేవుణ్ణి నమ్మని ఈ నాస్తికులకు ఓటు వేస్తారా ఆలోచిస్తుంది ఇలాంటి ఈ జిల్లానే కాదు వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ చెప్తున్నా బీఆర్ఎస్ పార్టీకి క్యాండిడేట్ కరవేయం బీఆర్ఎస్ పార్టీకి ఇక్కడ క్యాండిడేట్ కరవేండు బీఆర్ఎస్ పార్టీ పోటీ చేసే బీఆర్ఎస్ పార్టీ పోటీ అభ్యర్థి ఈ పార్లమెంట్ నుంచి ఎప్పుడు మాట్లాడాడు ఏమనంటే అంటే ఆయన మేధావి తల మంతా పెద్ద మేధావిని చూపెట్టుకునే ప్రయత్నం చేస్తాడు ఆయన మాట్లాడే మాట ఒక్కటి తెల్ల కరిమే ఉపయోగపడలే ఒక నేషనల్ హైవేకి పైసలు రాలే ఏ గ్రామానికి పైసలు రాలే ఏం రాలే ఆయన మేధావితనం అంతా కూడా మాట్లాడిన మేధావితనం అంతా కూడా కేసీఆర్ కుటుంబానికి పైసలు సంపాదించుకోవడానికి బ్లాక్ మెయిల్కు ఉపయోగపడ్డాయి అందుకే ఆయన ఈ జిల్లా కాదు ఈ జిల్లా గురించి ఎప్పుడు మాట్లాడలే ఈ ప్రాంతముడు కాదు కాబట్టి ఓడగొట్టేది ఆయన ప్రజలు గుర్తించి ఆలస్యంగా ప్రజలు గుర్తించారు ఇక లోకల్లో కాదు కాబట్టి ఆయన ఓడగొట్టాడు లోకలో కాకుండా పోటీ చేయచ్చు ఏం అభ్యంతరం లేదు కానీ ఈ కనీసం ఈ పార్లమెంట్ నుంచి మాట్లాడలే ఎక్కడ తిరగలే అసలు ఆయన కార్యకర్తలు గుర్తుపడ్డారు ఈయన కార్యకర్తలు గుర్తుపడ్డాడు కాబట్టి పక్క జిల్లా నుంచి తీసుకొచ్చి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ పోటీ చేస్తున్నది పక్క నుంచి తీసుకొచ్చి ఈ పార్లమెంట్లో గతంలో ప్రజలు ఓడగొట్టినా కూడా ఈ ప్రాంతం వాడు కాదు అని ఓడగొట్టినా కూడా ఈ జిల్లా వాడి కాదని ఓడగొట్టినా కూడా మళ్ళీ ఆయనే తీసుకొచ్చి పోటీ చేయించే ప్రయత్నం చేస్తున్నది ఈ కరీంనగర్ పార్లమెంట్ నుంచి ఆయనకి ఏం తెలుస్తుంది ఏం కొట్టాడతాడు కాబట్టి ప్రజలు ఆలోచించుకోవాలి స్థానికంగా ఉండి మీకోసం కొట్టాడే అభ్యర్థి కావన్న అభ్యర్థి లేక వేరే ప్రాంతాలు తీసుకున్న అభ్యర్థి వలన ప్రజలు ఆలోచించుకోవాలి కేసీఆర్ కే నమ్మకం లేదు సీఎం అవుతాను ఈయనకెట్ చేస్తే కారు మొత్తం అది స్క్రాప్ అయిపోయింది నేను అంటున్నాడు కార్ అట ఎన్ని సంవత్సరాలు నడిపిన ఇరవై సంవత్సరాలు పది సంవత్సరాలు నడిపిన కారు సర్వీసింగ్ హోదా అంటే సర్వీసింగ్ కాదు మీ అయ్య తాయి కారు నడిపితే అది గుద్దింది ప్రజలు తీసుకుపోయి అది ఇన్ఫో సామంతా కూడా కొనదట్లేదు అది ఇన్ఫో సామాన్లో కొనదట్లేదు నీ కారు షెడ్ కాదు మొత్తం షెడ్ కూడా చూసుకుంటారు రా తాగి డ్రైవింగ్ చేసింది కాబట్టి నీ కారు కొలాప్స్ అయింది కలాలి కను నీకు అంతే మళ్ళా దళితుని ముఖ్యమంత్రి చేస్తాను అని ఒక దళితుడు ముఖ్యమంత్రి చేస్తాను కదాలని అన్నాడు కేసీఆర్ కొడుకు కానీ కేసీఆర్ కుటుంబం కానీ మళ్ళా కనీసం ఈసారి అన్న పోయినసారి దళితుడు ముఖ్యమంత్రి చేస్తాను ఈసారి మళ్ళీ గెలిపి పోయినసారి మాట ఇచ్చి తప్పినాం ఈసారి ఇంకో వ్యక్తిని ముఖ్యమంత్రి చేస్తాను కోరుకోడు కేసీఆర్ కుటుంబం మళ్ళా అయ్యా ముఖ్యమంత్రి అయ్యా కాకుండా మళ్ళీ కొడుకు ముఖ్యమంత్రి కొడుకు కాకుండా మళ్ళీ బిడ్డ ముఖ్యమంత్రి బిడ్డ కాకుండా మళ్ళీ అల్లుడు ముఖ్యమంత్రి இது குடும்பமே இல்லை மல்லா இங்கோ முக்கியமன்றும் கோதுக்கோள் இது தெலம் ஆலோசி